గత వైసీపీ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేస్తుందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ విమర్శించారు. మన్యం జిల్లా పర్యటనలో భాగంగా పెద్దబండపల్లి గ్రామం వద్ద పొలాల్లోని రైతులతో ఆయన ముచ్చటించారు. తమ సమస్యలను రైతులు మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. గత ప్రభుత్వ హయాంలో పండగ చేసుకోవడానికి కూడా తాము నోచుకోలేని స్థితిలో ఉన్నామని వాపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తర్వాత ఒక్కరోజులోనే ధాన్యం కొనుగోలు చేసి డబ్బులను కూడా వెంటనే తమ ఖాతాల్లో వేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వం చొరవ చూపించి సబ్సిడీ మీద వ్యవసాయ పరికరాలు, కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేస్తే గ్రామాల నుండి వలసలు వెళ్లేవారు తగ్గుముఖం పడతారని రైతులు మంత్రిని కోరారు.
కేవలం రైతుల్ని ఒక ఓటు బ్యాంక్గా వాడుకోవడం, రైతుకి ఎప్పుడు మనం సహాయంగా నిలబడ్డాలో ఆ టైంకి చేతులు దులిపేసుకోవడం, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎంత అన్యాయంగా రైతు పైన వ్యవహరించిందో మీ అందరికీ తెలియాలి. ఎందుకంటే ఇంత కష్టపడి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి రోజు నుంచి కూడా పౌర సరఫరాల శాఖగా నేను ఎప్పుడైతే బాధ్యత తీసుకున్నానో మంత్రిగా, ఆ రోజు నుంచి కూడా గతంలో రైతులకి బకాయిలు వదిలిన నిధులు 1674 కోట్ల రూపాయలు, 1674 కోట్ల రూపాయలు బకాయిలు మేము నెల రోజుల్లోనే మా కూటమి ప్రభుత్వం వచ్చి నాకు మేము చెల్లించాం. ఇది ఊహించని పరిణామం. అటువంటి కష్టాల్లో ఉన్న రైతుల్ని ఆదుకుంటూ కొత్తగా మేము కొన్ని సంస్కరణలు తీసుకొచ్చి కావాలని కొంతమంది లబ్ధి కలిగే విధంగా గతంలో ర్యాండమైజేషన్ అనే ఒక పద్ధతి పెట్టి మిల్లులకి వాళ్ళు తరలించేవాళ్ళు, వాళ్ళకి కావాల్సిన మిల్లులకి. అది ఎత్తేసి మొట్టమొదటిసారి రైతే రాజు అనే నినాదంతో మీరు ఎక్కడ ఏ మిల్లుకి అమ్ముకోవాలనుకున్నా కూడా మీకు వెసులుబాటు కల్పించే విధంగా ఒక చక్కటి కార్యక్రమం చేశాం. అనేక సందర్భాల్లో కేవలం రైతుల్ని ఒక ఓటు బ్యాంక్గా వాడుకోవడం, రైతుకి ఎప్పుడు మనం సహాయంగా నిలబడ్డాలో ఆ